Hello beautiful people, welcome back to my channel Tej Life Bites. ఈ రోజు వీడియోలో గరుడ స్వామి ప్రాధాన్యతను మరియు వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందు గరుడ స్వామిని ఎందుకు దర్శించాలో తెలుసుకుందాం. గరుడ స్వామి ప్రాధాన్యత. ఒకసారి దేవతలందరూ శ్రీ మహావిష్ణువు సన్నిధిలో భక్తితో సేవ చేస్తున్న సమయంలో గరుడ స్వామి గర్వంతో తలెత్తాడు. తన శక్తి, వేగం, భక్తి వలనే తాను స్వామివారి అత్యంత సన్నిహితుడినని భావించాడు. ఆ సమయంలో నారద మహర్షి వచ్చి గరుడ స్వామి గర్వాన్ని పరీక్షించాలనుకున్నారు. నారదుడు గరుడ స్వామి దగ్గరికి వచ్చి ఇలా అన్నారు: గరుడ, నీవు నిజమైన భక్తుడా? అయితే ఒక చిన్న పచ్చి తులసి దళాన్ని శ్రీవారికి సమర్పించి ఆయనను సంతోషపెట్టగలవా? ఇది విన్న గరుడ స్వామి నవ్వుతూ, ఇంత చిన్న పనా? నేను గోవిందుని వాహనం, ఆయన సేవలో ఎప్పుడూ ఉన్నాను. ఈ పనిని వెంటనే పూర్తి చేస్తాను అన్నాడు. అయితే అతను తులసి దళాన్ని తీసుకొని స్వామివారికి సమర్పించినప్పుడు ఏమాత్రం స్పందన రాలేదు. స్వామివారి ముఖంలో ఆనందం కనపడలేదు. గరుడు ఆశ్చర్యపోయాడు. ఆ సమయంలో ఒక చిన్న గుర్రపు బల్లెడు మీద నారదుడు తులసి దళాన్ని ఎంతో భక్తితో పెట్టి స్వామివారికి సమర్పించాడు. వెంటనే స్వామివారి ముఖం ప్రకాశించింది, ఆనందంతో నిండింది. అప్పుడు నారదుడు గరుడునికి ఇలా చెప్పాడు: గరుడ, నీవు శక్తివంతుడవు, అలానే స్వామివారి వాహనం కూడా. కానీ స్వామివారి దృష్టిలో శక్తి కంటే భక్తి ముఖ్యమైనది. నీ సేవ గొప్పది, కానీ గర్వాన్ని వదిలి వినయంగా ఉండాలి. భక్తితో చేసిన చిన్న సేవ కూడా శ్రీవారిని సంతోషపెడుతుంది. అప్పుడు గరుడు తల వంచి స్వామివారి పాదాలకు నమస్కరించి తన భ్రమను సరిచేసుకున్నాడు. గరుడస్వామి శక్తివంతుడైన భక్తిలో వినయం, అహంకారరహితంగా ఉండటం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఆయన భక్తి, సేవ, నిబద్ధత వల్లనే ఆయనకు విష్ణుమూర్తి వాహనంగా స్థానం లభించింది. అందుకే గరుడస్వామికి వినమ్రతతో మొట్టమొదటిగా నమస్కరించి స్వామిని దర్శించటం అనే సాంప్రదాయం ఏర్పడింది. వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందు గరుడ స్వామిని ఎందుకు దర్శించాలో తెలుసుకుందాం. గరుడు విష్ణువారి వాహనం మాత్రమే కాక ఆయన పరమ భక్తుడిగా కూడా ప్రసిద్ధి చెందాడు. గరుడు స్వామివారి సేవలో ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఆయనను ముందుగా దర్శించటం అనేది స్వామివారి భక్తుడికి ముందు గౌరవం ఇచ్చినట్లు అవుతుంది. హిందూ ధర్మంలో భక్తుల ద్వారా దేవుణ్ణి చేరటం అనే భావన ఉంది. గరుడు స్వామివారి సమీప భక్తుడు కాబట్టి ఆయనను ముందుగా దర్శించి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించటం ద్వారా మనం కూడా ఒక విధంగా భక్తి మార్గం ద్వారా స్వామివారిని చేరుతున్నామనే సంకేతం. దేవునికి చేరే ముందు ఆయన సేవలో ఉన్నవారిని గౌరవించటం ఓ శ్రద్ధను, నమ్రతను సూచిస్తుంది. ఇది మన భక్తిని ఇంకా ఎక్కువగా ప్రదర్శించడమే కాక మనల్ని దైవ దర్శనానికి అంతర్గతంగా సిద్ధం చేస్తుంది. తిరుమలలో సాంప్రదాయం. తిరుమల తిరుపతి దేవస్థానంలో గరుడ స్తంభం వద్ద నిలుచొని స్వామివారి గోపురాన్ని చూసే సాంప్రదాయం ఉంది. ఇది గరుడుని దృష్టిలో నుంచి స్వామిని దర్శించాలనే అర్థం కలిగిస్తుంది. మొత్తానికి గరుడ స్వామిని ముందుగా దర్శించడం అనే సాంప్రదాయం భక్తి, వినయం మరియు దైవ మార్గంలో తొలి అడుగుల సూచికగా భావించబడుతుంది. Thanks for watching Tej Life Bites. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం తేజ్ లైఫ్ బైట్స్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.